Welcome to ARK Telugu news. Vemireddy Prabhakar Reddy, ఆయన భార్య ప్రశాంత్ రెడ్డి tdp నుంచి వైసీపీలోకి వెళ్తున్నారని వస్తున్న వార్తలను ఆయన ఖండించారు. తప్పుడు ప్రచారాలను నమ్మొద్దు, మేము tdpని వీడే ప్రసక్తి లేదు అని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలియజేశారు. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా గెలుపొందుతామని ప్రశాంత్ రెడ్డి గారు తెలియజేశారు. కావాలని దుష్ప్రచారం చేస్తున్నారని, tdpలో మాకు అత్యంత గౌరవం ఉందని, తమ పార్టీ వీడుతున్నట్లు ఇటీవల సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీని వీడే ప్రసక్తి లేదని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు తేల్చి చెప్పారు. ఆదివారం నెల్లూరులోని ఆయన నివాసంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోవూరు ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ, ఇటీవల సోషల్ మీడియాలో తాము తెలుగుదేశం పార్టీని వీడుతున్నట్లు, తిరిగి వైసీపీలోకి వెళ్తున్నట్లు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. అది ఎంత అబద్ధమని, తాము తెలుగుదేశం పార్టీని వీడట్లేదని, మాకు వస్తున్న అశేష అభిమానాన్ని తట్టుకోలేక అవతల పార్టీ నుంచి భారీగా మా పార్టీలో చేరే విషయాన్ని జీర్ణించుకోలేక ఈ అసత్య ప్రసారాలు చేస్తున్నారని తెలియజేశారు. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మేమిద్దరము గెలుస్తామని, అందుకే వైసీపీ తట్టుకోలేక మాపై దుష్ప్రచారాలు చేస్తుందని తెలియజేశారు. ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఇలా చేస్తున్నారన్నారు. మేము అవతల పార్టీలోకి తిరిగి వెళుతున్నామని అబద్ధపు ప్రచారాలు సృష్టిస్తున్నారని తెలియజేశారు. ఇది పూర్తిగా అవాస్తవం. కొందరు అవతల పార్టీ వారు పనిగట్టుకుని మరి మాపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి ఇందులో ఏమాత్రం నిజం లేదు. మాకు tdpలో ఎలాంటి ఇబ్బంది లేదు, అందరితోనూ మంచి సఖ్యత ఉందని, పార్టీలో మాకు గౌరవం ఉందని, మా విజయం మీద ఎలాంటి అనుమానం లేదని ప్రజల నుంచి వస్తున్న స్పందనే అందుకు నిదర్శనమన్నారు. కావున తెలుగుదేశం పార్టీ అభిమానులకు, మా కోసం పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఒకే మాట చెప్తున్నా, ఈ ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా పనిచేద్దామని పిలుపునిచ్చారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే ఈ వీడియోని మరికొంతమందికి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.